బోధన్ నియోజకవర్గం సాలూరు మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ నిరవధిక దీక్షలు కొనసాగుతా ఉన్న నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గం సాలూరు మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ రెండవ రోజు నిరవధిక దీక్ష కొనసాగుతూ ఉంది. దీనికి మద్దతుగా మానవ హక్కుల వేదిక జిల్లా అధ్యక్షులు గంగుల సంఘీభావం తెలపడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ అసెంబ్లీ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ పదకొండు శాతం బిల్లు ప్రవేశపెట్టి బిల్ పాస్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎమ్మార్పీఎస్ డిమాండ్ చేయడం జరుగుతుంది. బిల్ పాస్ చేసిన దాని తర్వాతనే ఉద్యోగ నోటిఫికేషన్లు, నియామకాలు, ఫలితాలు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి మాదిగలకు న్యాయం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరడం జరుగుతుంది.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ. ఖబర్దార్ ఏబిసిడి వ్యతిరేకులారా, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ వ్యతిరేకులారా, ఖబర్దార్, ఖబర్దార్. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ఈరోజు సాలూర మండల కేంద్రంలో ఏదైతే మందకృష్ణ మాదిగ గారి యొక్క పిలుపు నిరసనలు దీక్షలు కొనసాగించాలని పిలుపు ఇవ్వడంలో భాగంగా మరి ఈ నూతన మండల కేంద్రం నుండి ఈరోజు ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్న మండల అధ్యక్షులు బూరె శంకర్ ఆధ్వర్యంలో ఈరోజు మరి నిరవధిక నిరసన దీక్షలు రెండో రోజుకు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వం మాదిగల పక్షాన నిలబడి ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగల జనాభా దామాషా ప్రకారం పదకొండు శాతం రిజర్వేషన్ కల్పించాలని మా యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఇప్పటికైనా ఆలస్యమైంది రేవంత్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన మాట కట్టుబడి ఉండి మాదిగల పక్షాన నిలబడి ఎస్సీ వర్గీకరణ చేసి చట్టబద్ధత బిల్లు పాస్ చేసి మరి ఏదైతే ఉద్యోగ నోటిఫికేషన్ నియామకాలు ఉన్నాయో అవి వెంబడే ఫలితాలు విడుదల చేసినట్లయితే మాదిగలకు మంచి అభివృద్ధి వైపు నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని మా యొక్క ప్రధానమైన కాన్సెప్ట్. కాబట్టి ఈరోజు దీనికి కూడా మరి అన్నగారు మానవ హక్కుల వేదిక జిల్లా అధ్యక్షుడు కూడా మరి అన్న గంగుల అన్నగారు కూడా దీనికి సంఘీభావం తెలపడం మాకు చాలా శుభ శుభదినం. కాబట్టి వారికి కూడా ఈ దాని సందర్భంగా ఎమ్మార్పీఎస్ పక్షాన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని మాదిగలపై ఉన్న చిత్తశుద్ధిని చాటుకొని నిరూపించుకున్నట్లయితే మాదిగలు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అండదండలు ఎల్లకాలం అందిస్తామని ఈ సందర్భంగా మేము వారికి డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
జై మాదిగ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.